EGO ఎంత ప్రమాదమైనదో ఇప్పుడు విందాం. ఒక మహానగరంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. ఆయన శిల్పాలను ఎంత గొప్పగా చెక్కేవాడంటే పేరు ప్రఖ్యాతులున్న విమర్శకులు కూడా ఆయన శిల్పాల్లోని ఏ తప్పు పట్టలేకపోయేవారు. ఆయన చెక్కిన శిల్పాలులోకి మనం వెళ్ళామంటే అన్నీ ప్రాణమున్న వాటిగా, మన పక్కనే ఉన్నట్టుగా, మనతో మాట్లాడుతూ మనకి చెయ్యి అందిస్తున్నట్టుగా, సజీవంగా ఉన్నట్టే అనిపిస్తూ ఉండేది. అలా అందరూ అటువైపు చూస్తూ అలా మంత్రముగ్ధులుగా ఉండిపోయేవారు. ఆ అసాధారణ ప్రతిభ నైపుణ్యం నెమ్మదిగా అతనిలోని అహంభావాన్ని, ఇగోని పెంచాయి. ఇదిలా ఉండగా ఒకరోజు ఒక జ్యోతిష్యుడు ఆయన చేతిని, జన్మ నక్షత్ర వివరాలను పరిశీలించి, మీరు ఫలానా రోజు చనిపోతారు అంటూ చెప్తాడు జ్యోతిష్యుడు ఈ శిల్పికి. శిల్పికి వెంటనే భయమేసి చెమటలు పట్టేస్తాయి. ఆయన ఇలా అనుకుంటాడు, నేను బ్రహ్మ లాంటి వాడిని కదా, ఆ బ్రహ్మ మనుషులను సృష్టిస్తే ఈ రూపాలను నేను ప్రతి శిల్పాలు నా రూపంలోనే నేను చెక్కుకుంటాను, కాబట్టి నేను అపరబ్రహ్మనే అయిపోతాను. మృత్యువు వచ్చిన రోజున నాలాగే ఉన్న మరో 7 శిల్పాలను చెక్కి ఉంచుతాను. అప్పుడు మృత్యుదేవత ప్రాణమున్న శిల్పి ఎవరో, బొమ్మ ఎవరో కనుక్కోలేక వెళ్ళిపోతుంది అని అనుకుంటాడు తనకి తనే మెచ్చుకుంటూ. అచ్చు తనలాగా ఉన్న శిల్పాలు 7 చెక్కి మృత్యుదేవత వచ్చే రోజున ఒక దాని వెనుక దాక్కొని ఉంటాడు. ఆ రోజు మృత్యుదేవత ఆ గదిలోకి వస్తుంది. శిల్పి శ్వాసను పూర్తిగా ఆపి కదలకుండా అలా బొమ్మలా నించుండిపోతాడు. దేవత వెతుకుతూ వెతుకుతూ ఉంటుంది. ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు శిల్పి, అస్సలు కదలటం లేదు. శిల్పి ప్రతిభకు మృత్యుదేవత ఆశ్చర్యపోయింది. ఎంత ప్రయత్నం చేసినా శిల్పి ఎవరో మనిషి ఎవరో కూడా కనుక్కోలేకపోయింది. ఇక తన వల్ల కాదని వచ్చిన దారినే వెళ్ళిపోవాలని వెనుతిరిగింది. శిల్పికి ఆనందానికి అవధులే లేవు. తన తెలివితేటలను, తన కళా నైపుణ్యాన్ని తనలో తానే పొగుడేసుకుంటూ ఉన్నాడు. ఇంతలో దేవతకి మళ్ళీ ఒక ఆలోచన వచ్చి, ఈ శిల్పి ఎవరో గాని ఎంత అద్భుతంగా శిల్పాలు చెక్కాడు, కానీ ఈ శిల్పి ఒక తప్పు చేశాడు అంటుంది. అంతే, మన అపరబ్రహ్మ గారికి అహంకారం దెబ్బతింటుంది. ఒక్కరు కూడా వంక పెట్టలేకపోయింది. ఈ మృత్యుదేవత నా దగ్గరికి వచ్చి వంక పెడుతోందని చెప్పి వెంటనే బయటికి వచ్చి, ఏది, ఎక్కడ ఎక్కడ తప్పు చెప్పండి, అంతా చక్కగానే ఉంది కదా, నేను ఏ తప్పు చెయ్యలేదు అనేశాడు. అప్పుడు మృత్యుదేవత నవ్వుతూ, నాకు తెలుసు అందులో ఏ తప్పు లేదని, కానీ నిన్ను గుర్తించటానికి చెప్పానంతే, నేనేమీ నిన్ను తప్పు పట్టలేదు.
ప్రాణాధారమైన నీ శ్వాసను కూడా నియంత్రించగలిగావు, కానీ నీ అహంకారాన్ని మాత్రం నియంత్రించలేకపోయావు. చివరకు అదే నిన్ను పట్టించేసింది నాకు అని మృత్యుదేవత అతన్ని పట్టుకొని వెళ్ళిపోతుంది. మనం పెంచుకున్న అహంకారం, ఇగో అంత ప్రమాదకరమైంది. అది సత్యాన్ని చూడనివ్వదు, వాస్తవాన్ని తెలుసుకోనివ్వదు. ఏ తప్పు చేయలేదని చెప్పి తప్పు చేసినా కూడా బుకాయిచ్చేస్తూ ఉంటారు చాలామంది. ఆ విధంగా అహంకారాన్ని ఎప్పుడూ పెంచుకుంటూ ఉంటారు. మీరు గమనించారా? అహంభావం అనే పదంలోంచి అహం తీసేస్తే మిగిలేది భావం, అంటే అర్థం. అర్థమైంది, అనర్థం కూడా జరిగిపోయింది. ఇప్పుడు స్టోరీ కథంతా అర్థమైందా ఇప్పుడు మీకు? ఇంకోసారి ఇంకో విషయం వింది.